నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. చాలండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇక్కడ మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి? మన దేవునిలోనే జీవించాలి. లోకంలో మనం ఉండాలి, కానీ లోక ఆశలలో పడి జీవించకూడదు, లోక శరీర ఆశలో పడి జీవించకూడదు. మన దేవునిలో జీవించాలి, దేవునిలోనే మరణించాలి. దేవునిలో జీవించడం అంటే ఏంటి? లోకంలో జీవించడం అంటే ఏంటి? లోకంలో అంటే తలంపులనేమి, చూపులనేమి, మాటనేమి, క్రియలనేమి, నడవడికనేమి, ప్రతి విషయంలో కూడా మనము జాగ్రత్తగా పరిశుద్ధత కలిగి ఉండాలి. మరి యేసుక్రీస్తు వారు ఏ విధంగా కలిగి ఉన్నారు? ఆయన పరిశుద్ధతను కలిగి ఉన్నాడు. ఒక మాదిరి ఇచ్చి ఉన్నాడు మనకి. ఆయన ఎలా ఉన్నారంటే ఆయన రాజ్యంలో ఈ భూలోకంలో కాకుండా ఆయన రాజ్యంలో కూడా నిత్యము సదాకాలము సజీవముగా ఉన్నాడు. మనము కూడా నిత్యము సజీవంగా సదాకాలము నిత్యం ఆయనతో ఉండాలంటే మనం ఏం కలిగి ఉండాలి అంటే క్రీస్తు యేసుకు కలిగినటువంటి మనస్సును మనం అందరం కలిగి ఉండాలి. క్రీస్తు యేసుకు కలిగినటువంటి మనస్సు ఏంటి అంటే కొన్ని బైబిల్ చాలా విషయాలు ఉన్నాయి. అందులో మూడు విషయాలు మనం తెలుసుకుందాం. ఒకటి కనికరము, ప్రేమ. కనికరం కలిగి ఉండాలి, ప్రేమను కలిగి ఉండాలి. మరి యేసుక్రీస్తు వారిని చాలా చిత్రహింసలు చేస్తున్నప్పుడు, ఆయన బాధిస్తున్నప్పుడు దూషిస్తున్నారు, అవమానిస్తున్నారు, నిందిస్తున్నారు. ఇన్ని చేస్తున్నా కానీ ప్రభు యేసుక్రీస్తు వారు వాళ్ళ మీద కోపపడలేదు, కనికరమే చూపించాడు, ప్రేమనే చూపించాడు. ఇక రెండో విషయం ఏంటంటే తగ్గించుకునేటువంటి గుణము. ఆయన ముఖం మీద ఉమ్మి వేసేవారు. ఆయన చిత్రహింసలు చేస్తూ ఆయన కొడుతూ ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తే యేసుక్రీస్తు వారు ఏమి కూడా బదులు సమాధానం ఇవ్వలేదు, ఏమి తిరిగి కోపపడలేదు. అంటే తను తగ్గించుకున్నాడు, మనకు ఒక మాదిరిని చూపిస్తున్నాడు. అంటే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. కాబట్టి ఆయన యేసుక్రీస్తు వారు కూడా ఏమి చేయలేదు, కోపపడలేదు, అప్పుడు కూడా ప్రేమించాడు. ఇక మూడో విషయం ఏంటంటే క్షమించే గుణం కలిగి ఉండాలి. క్షమించే గుణము. ఆయన చాలా చిత్రహింస చేస్తారు. పిలాతు దగ్గర నుంచి ఆ సిలువ వేయుటకు అక్కడ కొండ ప్రాంతం దాకా అతన్ని చిత్రహింసలు చేశారు. ఆఖరికి రెండు చేతుల్లోనూ రెండు కాళ్ళ మేకులు దించినా కానీ కల్వరి శిలువలో రెండు చేతులతో ఆయన ఇలా వేలాడుతున్నప్పుడు ఆయన ఎదురుగా సైనికులు, ఆయన ఎదురుగా ఉన్నటువంటి సైనికులు యేసుక్రీస్తు యొక్క అంగీ కొరకు చీట్లు వేసుకుంటున్నారు. ఏమని? ఈ అంగి ఎవరికి దక్కును, ఈ అంగి చీట్లు వేసుకున్నప్పుడు ఎవరు తీసుకుంటారని యేసుక్రీస్తు యొక్క అంగీ కొరకు ఏం చేస్తున్నారు? చీట్లు వేసుకుంటున్నారు. అది చూసి యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో ఇలా వేలాడుతున్నారు. అది చూసి సైనికులను చూసి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? తండ్రి, వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు కనుక క్షమించమని చెప్తున్నారు. ఈ మూడు విషయాలు మన జీవితంలో ఉండాలి. క్రైస్తవులుగా పిలువబడేటువంటి మనము, క్రీస్తును అంగీకరించినటువంటి మనము ఇటువంటి విషయాలు చాలా విషయాల్లో కూడా మన తగ్గింపు గుణము కలిగి ఉండాలి, కనికరం కలిగి ఉండాలి, ప్రేమను కలిగి ఉండాలి, క్షమించే గుణం కలిగి ఉండాలి. ఇటువంటి జీవితంలో మనందరం కూడా కలిగి ఉండాలి. అప్పుడు మనం యేసుక్రీస్తు శిష్యులు అనిపించుటకు నిజమైన వారసును, ఈ వారసును ఆయన యొక్క రాజ్యంలో స్వతంత్రించుకుంటాం మనం. అంటే లోకంలో జీవించేవారు ఇప్పుడు ఎలా ఉంటున్నారంట? వాళ్ళు ఉప్పై ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవులుగా పిలువబడినటువంటి వారు మనందరం ఎలా ఉంటాము? ఆయన మార్గంలో నడుస్తాం, పరిశుద్ధులుగా జీవిస్తాము. కానీ లోకంలో జీవించిన వారు ఎలా ఉంటారంట? ఉప్పై ఉన్నారట. ఉప్పు నిస్సారం అయిపోతే ఎవరికైనా పనిచేస్తుందా? అది మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ అది ఎందుకు కూడా పనికిరాదు. వారిలో నీతి క్రియలు ఉండవు, విశ్వాస క్రియలు ఉండవు. తలంపులు నేమి, చూపులు నేమి, ప్రతి విషయంలో దేవుడు ఏమంటాడు? పరిశుద్ధపరచుకోమని, నీ హృదయం శుద్ధిగా ఉండమంటాడు, నీ చూపులు శుద్ధీకరంగా ఉండమంటాడు, మోహపు చూపు ఉండకూడదు అంటాడు. నువ్వు మాట్లాడే ప్రతి మాట దేవుని మాట అయి ఉండాలి కానీ ఎటువంటి అపవిత్రమైనటువంటి మాట కలిగి ఉండకూడదు అని ప్రతి విషయం కూడా ఆయన తెలియజేస్తున్నాడు. మరి లోకంలో బ్రతికేటువంటి వారు ఇలా మనుషుల మీద ఆధారపడి ఎక్కువ జీవిస్తారు, దేవునిలో ఆధారపడి జీవించరు. ఎక్కువగా మనుషుల మీద ఆధారపడి జీవించి మనుషుల మెప్పు పొందకూడదైతే ఆయన ప్రయత్నిస్తారు కానీ దేవుని మెప్పు ఎంత మాత్రమో పొందరు వారు. అలాగే ఏదైనా కార్యం చేయాలన్నా, ఏదైనా ఒక ఫంక్షన్ కానీ లేకపోతే ఇంకే ఇతరత్ర ఏదైనా కార్యం చేసుకోవాలన్నా మన జీవితంలో మొట్టమొదటిగా ఉండవలసింది ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ఉండదు. మన జీవితం ఎప్పుడు కూడా ప్రార్థనతోనే స్టార్ట్ అవ్వాలి. ఉదయం లేవగానే ప్రార్థనతోనే మొదలవ్వాలి. ఏదైనా ఫంక్షన్ కానీ ఎటువంటి మనకి ఏదైనా ఇబ్బంది వస్తున్నా, అనారోగ్యంగా ఉన్నట్లయితే మొదటగా ఎటువంటి దైవజనుల చేత మనం ఫస్ట్ ఏం చేసి ప్రార్థన చేయించుకోవాలి. ప్రార్థనా పరులుగా మన జీవితము కొనసాగించాలి. మొదటగా మనము దేవునిలో నిత్యము అలాగ పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన బాటలో ఒక మాదిరిగా జీవిస్తూ ఉండాలి. మన మనుషులు.